నమస్తే. kaleshwaram కమిషన్ హరీష్ రావుకు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి, భారతీయ జనతా పార్టీ ఎంపీ ఈటెల రాజేందర్ గారికి నోటీసులు జారీ చేసింది. 15 రోజులలో వివరణ ఇవ్వాలి, ఇండివిజువల్గా రావాలని చెప్పి వాళ్ళు నోటీసులు జారీ చేశారు. సో ఈటెల రాజేందర్ గారు కూడా కొద్దిసేపటి క్రితమే మాట్లాడుతూ ఉన్నాడు, నోటీసులు ఇంకా అందలేదు, నోటీసులు ఇచ్చినా కానీ భయపడమని ఆయన అంటా ఉన్నాడు. సో ఈ నోటీసులు ఏమన్నా ముందరపడే అవకాశం ఉంటుందా, ఏమన్నా చర్యలు తీసుకుంటారు ఒకవేళ నిజంగానే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే? సో ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి changani dayakar గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
యా, ఈ నోటీసులు ఏమన్నా ముందరపడే అవకాశం ఉంటుందా?
మేమైతే ముందల పడతాయి అనుకుంటున్నాం. వీళ్ళకి నిజంగా ఈటెల రాజేందర్ గారైనా కేసీఆర్ అయినా వీళ్ళందరూ కూడా నిజంగా చిత్తశుద్ధి ఉంటే, కోర్టుల పైన రాజ్యాంగం పైన నమ్మకం ఉంటే వీళ్ళు తప్పనిసరిగా విచారణకు హాజరు కావాలి. జరిగిన లోపాల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ప్రజలకు ఉంది. గతంలోనే ఈటల రాజేందర్కు లావణ్య పట్టా భూముల్ని, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని రైతుల్ని బెదిరించి జమునా హెచ్చరికలకు సంబంధించి కూడా 100 ఎకరాలు రైతుల్ని బెదిరించి అపరంగా తీసుకున్న కేసుతోనే గత ప్రభుత్వం అప్పుడు ఆనాడు క్యాబినెట్లో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా బర్తరఫ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విచారణ అన్నిటిపైన కోర్టుల పైన చట్టాలపై నమ్మకం ఉన్నప్పుడు ఈటల రాజేందర్ బేషరతుగా హాజరై విచారణకు కూడా సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఇప్పుడు కేసీఆర్ గతంలో విద్యుత్ సంస్థల కొనుగోలు సంబంధించి కూడా ఆయన కూడా హాజరు కావాలని చెప్పారు, ఆయన పోనట్టు అక్కడికి కూడా. ఇప్పుడు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఈ ముగ్గురు విచారణకు హాజరవుతారని?
కేటీఆర్ అయినా ఈటల రాజేందర్ గారు అయినా kaleshwaram అవినీతి కావచ్చు, లేకపోతే విద్యుత్ కొనుగోలు అంశం కావచ్చు, వీళ్ళకి నిజంగా చట్టాల మీద కోర్టుల మీద గౌరవం ఉన్నప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన వీళ్ళు, ఒక ప్రజాప్రతినిధులుగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వీళ్ళు ఒక బేషరతుగా వీళ్ళ మీద ఒక నేపం వచ్చినప్పుడు, ఒక నింద పడినప్పుడు దాన్ని బేషరతుగా కోర్టులకు విచారణ ఎదురై వాళ్ళ యొక్క నిజాయితీని కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మభ్య పెట్టుకొని మళ్ళీ కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకొని మమ్మల్ని కాపాడనుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది, గతంలో కూడా జరిగింది. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ kaleshwaram అవినీతి అనేది తెలంగాణకు పట్టినటువంటి ఒక దరిద్రం. ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందనేది kaleshwaram లాంటి ప్రాజెక్టులు కట్టి తెలంగాణ ప్రజల నట్టేట ముంచినటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి kaleshwaram అవినీతి ప్రాజెక్టు కట్టి కూడా ఒక పిల్లరు గొంగితే ఏమవుతుంది, మనిషికి కాలు పోతే ఏమవుతుంది, కన్ను పోతే ఏమవుతుంది అలాగా వీళ్ళు మాట్లాడే ప్రయత్నం కూడా ఇవాళ గుమ్మడికాయ దొంగలు దొంగతనాలు చేసి కూడా మళ్ళీ వాళ్ళకు వాళ్ళే భుజాలు దమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించినప్పుడు రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి ప్రజాస్వామ్యం పట్ల కూడా గౌరవం పెరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి అవినీతి ప్రాజెక్టులు కావచ్చు, రాజకీయ అవినీతి పాల్పడకుండా కూడా భవిష్యత్తులో సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ కూడా పాస్ అవుతుంది అనేది మన అందరి నమ్మకం. వీళ్లకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా విచారణకు హాజరు కావాలి. విచారణకు కూడా సహకరించి జరిగిన లోపాలను, జరిగిన అవినీతిని కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఈటెల రాజేందర్ భారతీయ జనతా పార్టీ ఎంపీగా కొనసాగుతా ఉన్నాడు.
సో ఒక రకంగా bjp పార్టీ ఏమో సరే మా పార్టీ సంబంధించిన ఎంపీకి నోటీసులు జారీ చేస్తారు, ఎట్లా జారీ చేస్తారన్న ఆలోచనలో సో మీ పార్టీ పైన కూడా కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా ఆలోచించే నోటీసులు జారీ చేసారు అనుకోవచ్చా?
ఇన్ని రోజుల నుంచి brs పార్టీ bjp ఒక రాజకీయ తోడు దొంగలుగా వ్యవహరించారు. ఇద్దరు వేరు కాకుండా ఒక చీకటి రాజకీయ ఒక వ్యాపార కోణంలో జరిగినటువంటి ఒప్పందం ఇది. ఇవాళ మొదటి నుంచి కూడా brs నాయకుల్ని కాపాడేది bjp నాయకులే. bjp నాయకులు కూడా ఏ ఒక్క రోజు కూడా kaleshwaram పై కూడా ఏ ఒక్క రోజు కూడా గలమెత్తిన పరిస్థితి లేదు. కేసీఆర్ అవినీతి పైన మాట్లాడిన సందర్భం లేదు. కేటీఆర్ అవినీతి పైన ఇంతవరకు కేసీఆర్ కేటీఆర్ అవినీతి పైన ఈటల రాజేందర్ గారు ఏ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టే సందర్భం లేదు. ఎంతసేపటికి కాంగ్రెస్ ప్రజాపాలన మీద, కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి పైన వీళ్ళ విమర్శలు తప్ప గత పాలకుల అవినీతి గురించి, గత పాలకుల లోపాల గురించి భారత జన bjp ఏ ఒక్క రోజు కూడా ప్రశ్నించలేదు.
bjp.
కాబట్టి మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఈ 10 ఏళ్ల పాటు అడవులకు మడుగులొత్తుతూ అనేక ఉన్నటువంటి బిల్లులకు కావచ్చు, రైతులకు వ్యతిరేకంగా పెట్టినటువంటి బిల్లులు కావచ్చు, నల్ల చట్టాలను కూడా అమలు బిల్లుకు కూడా సహకరించినటువంటి పరిస్థితి చూసినాం. అనేక దానికి కూడా వీళ్ళు రాజకీయ ఒప్పందంలో భాగంగానే జరిగినటువంటి ప్రక్రియను మనం చూసినాం. కాబట్టి మరి ఈ ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ ఏ రకమైన వైఖరి ఉంటుందన్నది ప్రజలకు చూపించాల్సిన అవసరం ఉంది. దొంగల వైపు ఉంటుందా, నిజాయితీ వైపు ఉంటుందా? ఇప్పుడు ఒకవైపు దొంగలు తెలంగాణ దోపిడీ చేసి దగా చేసినటువంటి అవినీతి ప్రాజెక్టు కట్టి దాన్ని పూర్తి వెలుగులోకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం జరుగుతుందా, లేకపోతే ఈ దొంగలకు మళ్ళీ సపోర్ట్ చేసి తెలంగాణను మసిపూసి మారేడుగాయలు చేసే పరిస్థితి లాగా ఉంటుందా అనేది కూడా ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఆయన కొద్దిసేపటి క్రితమే మాట్లాడుతూ ఉన్నాడు మీడియాతోటి, నోటీసులు ఇంకా అందలేదు, ఒకవేళ నోటీసులు ఇచ్చినా కానీ భయపడే ప్రసక్తే ఉండదు ఈటెల రాజేందర్ అనే వ్యక్తి అని అంటా ఉన్నాడు.
ఈటల రాజేందర్ గారు మేకపోతు గాంభీర్యం లాగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ మొదటి నుంచి కూడా ఇలా ఈయన అవినీతి చేసిన వాటే కేసీఆర్ లాంటి వాళ్ళు ఈయనని బయటికి పంపించడం జరిగింది. మొదటి నుంచి కూడా ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ ప్రజాపాలన మీద నిప్పులు జరిగే ప్రయత్నం జరుగుతుంది తప్ప కొందరు రియల్ ఎస్టేట్ ఏజెంట్ దారులకు, కొందరు బిల్డర్లకు ఏజెంట్ దారులుగా తయారైపోయి హైదరాబాదులో హైడ్రా లాంటి మీద సంస్థ పైన, నిజాయితీ సంస్థ పైన విమర్శలు చేస్తే ఆయనకు ఎక్కడ కూడా రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్యల గురించి, మహిళా సమస్యల గురించి మాట్లాడు. ఎంతసేపటికి హైడ్రా రియల్ ఎస్టేట్ దారులు లేకపోతే భూ కబ్జాదారుల వైపే ఉంటాడు తప్ప ప్రజల వైపు ఏ ఒక్క రోజు కూడా ఈటల రాజేందర్ గారు లేరు. ఇది చేయడానికి గతంలో మూసాయిపేట సంబంధించి మెదక్ జిల్లాలో జరిగినటువంటి రైతుల భూ కబ్జాదారులకు జరిగినటువంటి ఒక ప్రయత్నం తప్ప ఒక సామాన్య పేద కుటుంబం నుంచి వచ్చి అలా ఈటల రాజేందర్ గారు వేల కోట్లు సంపాదించి ఒక బీసీని కూడా తన రాజకీయంగా వాడుకునే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఆయన నిజమైన బీసీ కూడా కాదు, ఒక నకిలీ బీసీగా అవతారం ఎత్తి ఓట్ల కోసం మేము బీసీ, వ్యాపారం కోసమే ఓసి, ఇలాగ ఒక తయారై తెలంగాణ ముసలి కన్నీరు కాస్తూ ఇవాళ అతను చేస్తున్నటువంటి దగా రాజకీయాన్ని ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈటెల రాజేందర్ గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగాన్ని కోర్టుల వైపు నమ్మండి. మీపై వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు కోర్టులలో ఉన్నటువంటి ఈ కమిషన్ వేసిందో దానిపైన నిజాయితీగా మీరు నిరూపించుకోవాల్సిన అవసరం కూడా కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ మధ్య కాలంలో ఈటెల రాజేందర్ గారు మీ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని ఒక భాష మాట్లాడిండు. సరే, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనను మనం టార్గెట్ చేయాలన్న ఆలోచనలో భాగంగా ఈ నోటీసులు ఇచ్చారు అనుకోవచ్చా?
ఈటల రాజేందర్ అనేటోడు తోక రాజేందరు. ఈటల రాజేందర్ వల్ల ఒరిగేదేం లేదు, పీకేదేం లేదు. ఈటల రాజేందర్ గారు ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మాట్లాడితే సభ సమాజమే అందరిని విమర్శించినటువంటి పరిస్థితి. ఈటల రాజేందర్ గారు ఆయన ఉన్నటువంటి రాజకీయ పరిపక్వతానికి నిదర్శనం. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని కొడకా గిడకా అని మాట్లాడితే ఆయన సభ సమాజమే తిరస్కరించినటువంటి పరిస్థితి. ఈటల రాజేందర్ గారికి రాజకీయ విలువలు లేవు. పూర్తిగా అవినీతి అవతారం ఎత్తి రాజకీయ ఒక దోపిడీదారుగా తయారైనటువంటి వ్యక్తి. ఇవాళ వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదనతోనే రాజకీయాలలో చలమనవుతున్నటువంటి పరిస్థితి. కేవలం రాజకీయ రక్షణ కోసమే, ఈటల తన వ్యక్తిగత రక్షణ కోసమే bjp పార్టీ పోయింది. ఆయన bjp అంటే పేరు ప్రేమ కాదు, లేకపోతే ఇంకోటి కాదు. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుంచి బారి నుండి రక్షించుకోవడానికి, తన కేసుల నుంచి రక్షించుకోవడానికి bjp కి వెళ్ళినటువంటి వ్యక్తి తప్ప bjp అంటే మొదటి నుంచి కూడా వ్యతిరేకించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అలా bjp లోకి వెళ్ళి మోడీ గురించి, అమిత్ షా గురించి, bjp విధానాల గురించి మాట్లాడుతుంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇలాంటి రాజకీయ ఉన్నటువంటి చీకటి దొంగలు తెలంగాణ ప్రజలు మెల్లమెల్లగా తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకు కూడా రాజకీయ భవిష్యత్తు ఉండదు. కేవలం తన విమర్శల కోసమే ముఖ్యమంత్రి గారి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎంత తిడితే అంత నాకు పేరు వస్తుంది, భారతీయ జనతా పార్టీలో పెద్దపీట వేస్తారని ముసలి కన్నీరు గారు తప్ప ఈటల రాజేందర్ జీవితకాలం bjp పార్టీ నమ్మదు. ఆయనకు అధ్యక్ష పదవి కూడా ఇచ్చే ప్రసక్తి ఉండదు. భవిష్యత్తులో మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇవాళ కేసీఆర్ దగ్గర మోకరిల్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళని తెలంగాణ సమాజం నమ్మదు, ఈటల రాజేందర్ గారు కూడా నమ్మే పరిస్థితి ఉండదు.
ఇప్పుడు వాళ్ళు కేంద్రంలో అధికారం ఉన్నారు కాబట్టి కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది కదా
ఉండొచ్చు. జనరల్గా ఒక ఎంపీ కాబట్టి ఉండొచ్చు. కాబట్టి అది తెలంగాణలో kaleshwaram అనేది డ్యామ్ సేఫ్టీ అధికారు తను ఉన్నటువంటి నిర్ణయాలను వెల్లడించారు. ఎట్లా జరిగింది, ఎట్లా అవినీతి జరిగింది అనేది కమిషనే చెప్పింది. కాబట్టి దాన్ని మసిమూసి మారేడుగాయలు చేస్తే మాత్రం తెలంగాణ సమాజం ఊరుకోదు. ప్రభుత్వం కూడా దాని పట్ల నిగ్గు తేల్చాల్సిన అవసరం అనేది ఒకవైపు సీరియస్గా ఒకవైపు ప్రక్రియ జరుగుతూ ఉంది. కాబట్టి కాళేశ్వర అవినీతి దోషుల్ని, కాళేశ్వర అవినీతి పరుల్ని శిక్షించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా లాస్ట్ వరకు చిత్తశుద్ధిగా పోరాడుతుంది. ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి kaleshwaram లాంటి అవినీతిలో, kaleshwaram ప్రాజెక్టులో ఎంతమంది అవినీతులు ఉన్నా ఎవరున్నా కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది, వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం.
ఇప్పుడు ఇంకో మాట అంటా ఉన్నాడు, మీ పార్టీలో కడియం శ్రీహరి ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వీళ్ళకి ఏం జరిగిందో తెలియదా? కాళేశ్వరంలో గతంలో brs పార్టీలో వీళ్ళు కూడా కలిసి పనిచేశారు కదా.
వాళ్ళు ఉత్త బొమ్మల్లాగా ఉన్నారు తప్ప వాళ్ళు ఎక్కడ కూడా నిర్ణేతగా లేరు, లేకపోతే వాళ్ళు ఏదో హీరోలుగా లేరు. ఇతను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు, హీరోలుగా ఉన్నాడు. ఇలా కల్వకుంట్ల కుటుంబం తర్వాత కూడా ఈటల రాజేందర్ గారు అనే విధంగా తయారైండు. కాకపోతే కొన్ని మనస్పర్ధలు వచ్చేసి వాళ్ళ ఏమైనా ఆధిపత్యంలో ఇతను కూడా పోటీ పడినటువంటి సందర్భంలో ఈయనను కూడా తొక్కేసినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒకటే పరిస్థితి. వీళ్ళకు వ్యాపారాలు ఉన్నాయి, కలిసి వ్యాపారాలు చేసిన వాళ్ళు రాజకీయంగా కొంత మనస్పర్ధలు తప్ప వ్యక్తిగతంగా అందరూ వాళ్ళతో కల్వకుంట్ల కుటుంబంతో నిత్యం అంటగాగుతున్నటువంటి వ్యక్తులు.
Okay, anyway thank you so much అన్న.
Thank you.
Thank you. So ఇది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అధికార ప్రతినిధి చనగాని దయాకర్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూసుకోండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.